అందరికీ నమస్కారం. 99TV మన భక్తి కార్యక్రమానికి స్వాగతం. మన భక్తి కార్యక్రమంలో మనం ఎప్పుడూ చేసే విధంగానే ఈరోజు వాస్తు కార్యక్రమాన్ని మనం ఒక ముఖ్యమైనటువంటి అంశంతో ప్రారంభిద్దాం. ముందుగా తూర్పు నుంచి ప్రారంభిద్దాం. తూర్పు దిశలో దాని యొక్క శుభాలు అశుభాలు కూడా మనం చెప్పుకుందాం. మీకు వేసి చూపిస్తాను తూర్పు గురించి. ఉత్తరం, దక్షిణం, ఇది తూర్పు. అయితే మనం ఈరోజు మనం తూర్పు గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ తూర్పులో మనకి ముఖ్యంగా ఉండేది సూర్యగ్రహం. సూర్యుడే తూర్పు ఉంటాడు మనకి ఉదయించే వాడైనా అందరూ కూడా ఆరాధ్య దైవం. అందరూ కూడా తూర్పునే ఎవరైనా ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా తూర్పుకు తిరిగి మొక్కరు అంటారు. అంచేత దేవుడు మనకి తూర్పే కాబట్టి ఫస్ట్ తూర్పు నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ తూర్పున మనకి ఎలా ఉంటుందంటే ఇక్కడ అంత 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 వేయట్లేదు నేను, ఈ ఒక్కసారి ఇక్కడికే వేస్తున్నాను నేను. ఇది ప్రహరీ అనుకుందాం. ఈ ప్రహరీలో తూర్పున ఇక్కడ గేట్ పెట్టుకోవాలి. దీనికి ఆపోజిట్గా ఇక్కడ సింహద్వారం పెట్టుకోవాలి. ఇక్కడ సింహద్వారం ఓకే. దీనికి ఆపోజిట్గా కూడా ఇక్కడ డోర్ పెట్టాలి, తప్పదు. ఈ రెండు డోర్లు కూడా ముఖ్యంగా మీరు ఏం చేస్తారు, చాలామంది ఏం చేస్తారంటే ద్వారబంధాలు ఉండట్లేదు, కింద గడపలు ఉండట్లేదు. గడపలు లేకపోతే ఆ లక్ష్మీదేవి మన ఇంటికి రాదు. అంటే అపార్ట్మెంట్లో మరి గడపలు ఉంటున్నాయా లేక ఉండట్లేదు కదా సార్, అది ఎలాగంటే అది అపార్ట్మెంట్లో కూడా చాలామంది గడపలు పెట్టించుకుంటున్నారు. ముఖ్యంగా రెండు గడపలు పెట్టించండి. మీకు 8 గుమ్మాలు ఉన్నాయనుకోండి, 8 గుమ్మాలకి పెట్టించక్కర్లేదు. ముఖ్యంగా ఇక్కడ సింహద్వారానికి పెట్టించండి, ఇక్కడ దీనికి పెట్టించండి. ఈ గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుని, కుంకుమ బొట్లు పెట్టుకుని దానికి ఖచ్చితంగా కూడా అక్కడ పూజ టైప్లో చేసుకోండి. చేసి నమస్కారం చేసుకుని లక్ష్మీదేవిని ఆహ్వానించండి, ఆవిడే వస్తుంది. అప్పుడు మీరు అపరిశుభ్రంగా కనుక మీరు ఇంటి ముందు కానీ గుమ్మం ముందు కానీ చెత్తా చెదారం వేసి నానా రకాలుగా చేస్తే అది ఫలితాన్ని ఇవ్వదు. అంచేత అలా చేయండి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు సంపు వేసుకోండి, సంపు కానీ ఏదైనా సరే. కానీ ఇది ఇలా ఉంది కదా, నేను రెండు గుమ్మాలు వేసాను ఇక్కడ మీకు. ఇక్కడ కూడా ఒక గుమ్మం పెట్టుకోవచ్చు. ఇదేంటంటే ఉత్తర ఈశాన్యం, ఇది ఉత్తర ఈశాన్యం, ఇది చాలా మంచిదన్నమాట. అలాగే ఇక్కడి నుంచి లోపలికి రావడానికి ఒక డోర్ వేసుకోండి. ఇది కిచెన్ అనమాట. ఇది కిచెన్ అయినప్పుడు ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇవి వాడుకోవచ్చు దీన్ని.
దీన్ని డ్రాయింగ్ కానీ లేకపోతే మీరు ఇక్కడ భోజనాలు చేసేటప్పుడు కూడా టేబుల్స్ అవి వేసుకుని చేసుకోవచ్చు. ఇది ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎన్ని వేసాం? 1 2 3 4 గుమ్మాలు, 4 గుమ్మాలు వేసాం. అయితే కిటికీలు కూడా కావాలి దీంట్లోకి. ఇది ఇక్కడ 4 కిటికీలు వేద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక కిటికీ వేసుకోండి, 2, ఇక్కడ ఒకటి, 3. ఇవి కిటికీలు అనమాట. 4 3 వచ్చినాయి కదా. నాలుగో కిటికీ ఎక్కడ పెడతారంటే ఇక్కడ ఇది కిచెన్ కాబట్టి దీనికి ఆపోజిట్లో ఉంది కదా, ఇక్కడ పెట్టుకోండి నాలుగో కిటికీ. కేవలం తూర్పు గురించే చెప్తున్నాను నేను, మిగిలిన దిక్కుల గురించి నేను తర్వాత చెప్తాను, ఎప్పుడైనా మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలామంది వాస్తు నమ్మట్లేదు. నమ్మకపోతే మనం ఏం చేయలేం, నమ్మిన వాళ్ళే సుఖపడతారు. చాలామంది ఏం చేస్తారంటే కష్టాలు పడుతూనే ఉంటారు, ఆ కష్టాలకి అలవాటు పడిపోతారనమాట. ఏదో దేవుడు ఎలా చేశాడు మనకి, ఇలా చేశాడు అలా చేశాడు అంటారు. అది కాదు, మీ ఇంట్లో ఏదో ఉంది, వాస్తు దోషం ఉంది, ఎంత సంపాదించినా రావట్లేదు, వచ్చిందంతా ఖర్చు అయిపోతుంది, పిల్లలు సరిగ్గా చదవట్లేదు, భార్య సరిగ్గా మాట వింటలేదు. ఈ అన్నింటికి కూడా టోటల్గా మీరు లెక్కేసుకుంటే మీ ఇంట్లో వాస్తు దోషం ఉంది. అది కంఠాబద్ధంగా నేను చెప్పగలను. ఘంటాపథంగా ఎందుకు చెప్పగలనంటే వాస్తు దోషాలు ఉంటేనే మీరు ఇన్ని కష్టాలు పడతారు బయట. వాస్తు అంటే పురాణంలో ఒక సామెత ఉంది, వాస్తు సరిగ్గా సరిపడగా ఉన్న ఇంట్లో పడుకుంటే లక్ష్మీదేవి ఆవిడే వచ్చి లేపుద్దట, హ్యాపీగా ఉంటుందంట. వాస్తు వక్రతలు కానీ వాస్తు దోషాలు కానీ మీరు పెట్టుకుంటే, ముఖ్యంగా తూర్పునే కాదు, ముఖ్యంగా తూర్పు అనే కాదు, అన్ని దిశల్లో కూడా వాస్తు సరిగ్గా పెట్టుకోవాలి. నేను ఈవేళ చెప్పింది ఏంటంటే ఇక్కడ తూర్పు దిశ గురించి. సరే, మీరు బయటకు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే, మీరు ఇలా బయటకు వచ్చారు కదా, ఇది ఈశాన్యం అనుకుందాం మనం, ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం అనుకోండి. మీరు ఇటు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి. వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఈ వైపు నుంచి వెళ్ళకండి, ఇలాగ రాకండి, ఇటు వెళ్ళండి ఈశాన్యానికి. ఒకవేళ మీ ఆఫీస్ ఇటు ఉందనుకోండి, ఇటు ఒక 4 అడుగులు వేసి, 4 అడుగులు ఇటు వేసి ఈ విధంగా వచ్చేసేసి ఇలా వెళ్ళిపోండి మీరు, మీకు ప్రాబ్లం లేదు. అంచేత ఇది గమనించండి. కేవలం నేను తూర్పు గురించే చెప్పాను ఈవేళ, మరి మిగతా ఇంకొకటి నేను తర్వాత మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు చెప్పిన మీరు ఈ విధంగా పాటించండి. పాటింతే ముఖ్యంగా ఎప్పుడైనా సరే మీరు వచ్చేటప్పుడు ఒకటే చేయాలి. ఏం చేయాలంటే తూర్పు మాత్రం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెత్త చెదారం మొక్కలు అసలు తూర్పును వేయొద్దు. మీరు ఇక్కడ వేసుకోండి దక్షిణంలో కానీ లేకపోతే వాయువులో కానీ, మళ్ళీ ఉత్తర ఈశాన్యంలో కూడా మీరు మొక్కలు వేసుకోవద్దు. అంచేత ఈవేళ నేను చెప్పింది మీరు పాటించండి. రేపు మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.